Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం, ఛానల్లోకి స్వాగతం అండి. మే ఎనిమిదిన తేదీన వస్తున్నటువంటి శక్తివంతమైన అమావాస్య ఇది సామాన్యమైనది కాదు, ఎంతో శక్తివంతమైనది కావడంతో ఇక కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ పరిహారాన్ని తప్పకుండా చేసి తీరాల్సిందే. అయితే మౌని అమావాస్యకు ఉన్నటువంటి విశిష్టత ఏంటి, అలాగే కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఎలాంటి పరిహారాలు చేయాలి, ఏ పరిహారం చేయటం వల్ల మీ జీవితంలో అలాగే మీ కొడుకుల యొక్క జీవితంలో అభివృద్ధిని చూస్తారు, అలాగే మీ కొడుకులపై ఉన్నటువంటి దృష్టిదోపాలు ఏ విధంగా తొలగిపోతాయి, జీవితంలో ఎటువంటి ఉన్నత స్థానాలను వారు అధిరోహించుకోగలుగుతారు, ఇక ఇలాంటి ఇక పూర్తి వీడియోను ఇక మీకు ఇప్పుడు తెలుసుకోండి. ముఖ్యంగా మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రస్తుతం మౌని అమావాస్య ఎంతో శక్తివంతమైనది. అందుకే కొడుకులు ఉన్నవారు ఇక చిన్న పరిహారాలు చేసుకుంటే వాళ్ళ మీద ఉన్నటువంటి దృష్టి దోషాలు అలాగే ఎలాంటి నరఘోష నరదృష్టి ఉన్నా సరే తొలగిపోతాయని భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా అమావాస్య వచ్చిందంటే చాలు చాలా మంది భయపడిపోతూ ఉంటారు. కానీ కొన్ని రాష్ట్రాల్లో అమావాస్యను మంచి ఇక పండుగలా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ మౌని అమావాస్యకు ఎంతో విశిష్టత ఉంది. ఇక అందులో చెప్పుకోవాలంటే అమావాస్య నాడు పొద్దున్నే ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపుగా ఎక్కడైనా మూడు నదుల సంగమం జరిగే చోట అక్కడికి వెళ్ళి స్నానం చేస్తే మంచి మంచి శుభం కలుగుతుందని చాలా మంది భావిస్తూ ఉంటారు. అలాగని ఇక లోతుగా ఉండడము అలాని కాకుండా ఏదైనా ఇక అక్కడి నుంచి నీళ్లు తీసుకొని బయటకు వచ్చైనా స్నానం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇక రెండు వేల ఇరవై నాలుగు మే ఎనిమిదిన వచ్చేటువంటి ఈ మౌని అమావాస్య ఇక చాలా విశిష్టత ఉంది. ఇంకా గంగా నది అంటేనే విశిష్టత. అలాంటిది అమావాస్య వచ్చిందంటే చాలు గంగా నదిలో చాలా మంది స్నానం చేస్తూ ఉంటారు. పొద్దున్నే స్నానం చేసిన ఆచరించిన తర్వాత దగ్గరలోని ఒక ఆలయానికి వెళ్ళి శనీశ్వరుడికి పూజ చేయించడం వల్ల మంచి శుభాలు కలుగుతాయనేది మాత్రం ఇక మర్చిపోవద్దు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇక ఆ శని భగవానుని ఆశీస్సులు పొందాలి అంటే మీరు పూజ చేసుకోవాలి. అలాగే శని భగవాన్ని ఆరాధించాలి, దాన ధర్మాదులు చేయాలి. అలాగే ముఖ్యంగా స్నానం చేసే సమయంలో గంగాజలం ఉంటే గంగాజలం లేకపోతే కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసుకొని ఆ నీటితో తల స్నానం చేయండి. అలాగే దీపారాధన మాత్రం ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. అలాగే మీకు వీలైన కనుక ఆలయానికి వెళ్ళి దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి శని భగవానుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. చక్కటి శుభ ఫలితాలు పొందుకుంటారు. ఇక ప్రతి తల్లి కూడా కొడుకులు ఉన్న తల్లి ఎవరైనా సరే ఉంటే ఒక కొడుకు కావచ్చు, లేదా ఇద్దరు ముగ్గురు కొడుకులు, అలాగే ఎంతమంది కొడుకులు ఉన్న తల్లైనా సరే ఇక మీ కొడుకుల యొక్క మీ కొడుకుల యొక్క జీవితంలో మీరు వృత్తిని చూడాలి అనుకుంటే కనుక మాత్రం కనుక లేకపోతే వారిపై ఉన్న దృష్టి దోషాలు తొలగిపోవాలి అనుకుంటే, వారికి వివాహం కావడం లేని బాధపడతా ఉంటే, సంతానం పరంగా వారికి సమస్యలు కానీ ఏదైనా విశేషాలు కానీ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు కెరియర్ పరంగా అవకాశాలు లభించడం లేదని బాధపడుతున్న వారు ఎవరైనా సరే, ఎటువంటి సమస్యలతో అయినా బాధపడేవారు ఉన్నా సరే, ఇక చెప్పిన మాట వినడం లేదని, చదువులు రాణించడం లేదని, ఇటువంటి ఏ సమస్యతో బాధపడుతున్నా సరే దానికి కారణం ఒక రకంగా చెప్పాలంటే దృష్టి దోషం ఉంటుంది. అంటే ఎవరి చూపు అయితే మన పిల్లల మీద చెడుగా ఉంటుందో అటువంటి వారి యొక్క చూపు ప్రభావం వల్ల వారి యొక్క జీవితంలో ఇటువంటి సమస్యలు రావచ్చు, ఎదుర్కొంటూ కూడా ఉంటారు. కాబట్టి ఈ విధంగా ఈ ప్రత్యేకించబడిన రోజు వారిపై ఉన్నటువంటి ఈ దృష్టి దోషాలను మీరు తొలగించవచ్చు. కాబట్టి చిన్న పరిహారం చేయవండి. ఈ చిన్న వస్త్రాన్ని తీసుకోండి. అంటే ఎరుపు రంగు గాని లేదా పసుపు రంగు గాని వస్త్రాన్ని తీసుకొని దాంట్లో కొంచెం గల్లాలో వేసి ఇక ఆ లోపు వేసిన తర్వాత రెండు లవంగాలను కూడా వేయండి. ఎందుకంటే ఇవి దృష్టి దోషాలను నివారించడానికి చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. ఇక ఉప్పుతో దిష్టి తీయడం మనం చూస్తూనే ఉంటాం. అలాగే లవంగాలను కూడా ఇటువంటి శక్తి అనేది అధికంగా ఉంటుంది. అలాగే దానిపైన కొంచెం కుంకుమను కూడా వేయండి. ఇక కుంకుమ నీటితో దిష్టి తీయడం కూడా మనం చూస్తూనే ఉంటాం. ఈ మూడు పదార్థాలు కూడా వేసిన తర్వాత దాన్ని ఒక మూటలా కట్టేసేయండి. ఈ మూటను మీ యొక్క ఎడమ చేతితో పట్టుకొని మీ కొడుకును తూర్పు ముఖంగా కూర్చోబెట్టి వారి ఎడమ చెయ్యి వైపు నుండి ఇక కుడి చేతి వైపు మూడు సార్లు వారి వైపు తిప్పండి. అంటే దిష్టి తీయడం అనేది ప్రతి ఒక్కరికి తెలుసండి. ఆ విధంగా తిప్పిన తర్వాత ఆ యొక్క మూటను తీసుకువెళ్ళి ఇక మీరు నిరసన ప్రదేశంలో అంటే నిర్మానుష్య ప్రదేశంలో కావచ్చు, లేకపోతే ఎవరు తిరగని ప్రదేశంలో కావచ్చు, ప్రవహించే నీరు మీకు అందుబాటులో ఉంటే ఇక అక్కడ కానీ ఏదైనా లేకపోతే ఏదైనా చెట్టు మొదట్లో కానీ అంటే ఎవరు తొక్కకుండా ఎవరు తిరగకుండా ఈ ఈ విధంగా పారవేయండి. ఈ పారవేసే సమయంలో ఇక మీరు వెనక్కి తిరిగి చూడకూడదు. ఈ విధంగా కనుక మీరు చేశారంటే మీ కొడుకులపై అలాగే మీ యొక్క సంతానంపై వారిపై ఉన్న దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోయి అలాగే వారి యొక్క జీవితంలో మీరు ఎటువంటి సమస్యలు అయితే ఇంతకు ముందు చూశారో ఆ సమస్యలు అన్నిటికీ కూడా పరిష్కారం దొరికినట్టే ఎటువంటి ఇక ఫలితం ఉంటుందో మీరే చూస్తారు. పరిహారం వల్ల వారి జీవితంలో శ్రేయస్సు కలుగుతుంది, సుఖ సంతోషాలను కూడా మీరు చూస్తారు. ఎటువంటి సమస్యలతో వారు బాధపడుతున్నా సరే సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా పరిష్కార మార్గం అనేవి కనిపిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఇక మే ఎనిమిదో తేదీన వస్తున్నటువంటి ఈ మౌని అమావాస్య రోజు ఈ చిన్న పరిహారం తప్పక చేసి చూడండి. వారి యొక్క జీవితంలో వృద్ధిని చూస్తారు. దీనికోసం మీరు డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు, శ్రమ పడవలసిన పని అంతకంటే లేదు. ముఖ్యంగా మౌని అమావాస్య రోజు రాత్రి తొమ్మిది గంటల లోపు ఏ సమయమైనా సరే ఈ విధంగా చేసుకోవచ్చండి. ఈ విధంగా చేస్తే చక్కటి శుభ ఫలితాలు ఇక పొందుకుంటారు. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇక మీరు కూడా ఇక ఎవరైనా మీకు దగ్గరలో ఉన్న ఒక గాని ఇక ఇద్దరు కొడుకులు ఉన్నవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసినట్లయితే, అందుకే కొడుకులు ఉన్నవారు ఇక చిన్న పరిహారాలు చేసుకుంటే వాళ్ళ మీద ఉన్నటువంటి దృష్టి దోషాలు అలాగే ఎలాంటి నరఘోష నరదృష్టి ఉన్నా సరే తొలగిపోతాయని భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా అమావాస్య వచ్చిందంటే చాలు చాలా మంది భయపడిపోతూ ఉంటారు. కానీ కొన్ని రాష్ట్రాల్లో అమావాస్యను మంచి ఇక పండుగలా జరుపుకుంటూ ఉంటారు.
అయితే ఈ మౌని అమావాస్యకు ఎంతో విశిష్టత ఉంది. ఇక అందులో చెప్పుకోవాలంటే అమావాస్య నాడు పొద్దున్నే ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపుగా ఎక్కడైనా మూడు నదుల సంగమం జరిగే చోట అక్కడికి వెళ్ళి స్నానం చేస్తే మంచి మంచి శుభం కలుగుతుందని చాలా మంది భావిస్తూ ఉంటారు. అలాగని ఇక లోతుగా ఉండడము అలాని కాకుండా ఏదైనా ఇక అక్కడి నుంచి నీళ్లు తీసుకొని బయటకు వచ్చైనా స్నానం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇక రెండు వేల ఇరవై నాలుగు మే ఎనిమిదిన వచ్చేటువంటి ఈ మౌని అమావాస్య ఇక చాలా విశిష్టత ఉంది. ఇంకా గంగా నది అంటేనే విశిష్టత. అలాంటిది అమావాస్య వచ్చిందంటే చాలు గంగా నదిలో చాలా మంది స్నానం చేస్తూ ఉంటారు. పొద్దున్నే స్నానం చేసిన ఆచరించిన తర్వాత దగ్గరలోని ఒక ఆలయానికి వెళ్ళి శనీశ్వరుడికి పూజ చేయించడం వల్ల మంచి శుభాలు కలుగుతాయనేది మాత్రం ఇక మర్చిపోవద్దు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇక ఆ శని భగవానుని ఆశీస్సులు పొందాలి అంటే మీరు పూజ చేసుకోవాలి. అలాగే శని భగవాన్ని ఆరాధించాలి, దాన ధర్మాదులు చేయాలి. అలాగే ముఖ్యంగా స్నానం చేసే సమయంలో గంగాజలం ఉంటే గంగాజలం లేకపోతే కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసుకొని ఆ నీటితో తల స్నానం చేయండి. అలాగే దీపారాధన మాత్రం ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. అలాగే మీకు వీలైన కనుక ఆలయానికి వెళ్ళి దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి శని భగవానుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. చక్కటి శుభ ఫలితాలు పొందుకుంటారు. ఇక ప్రతి తల్లి కూడా కొడుకులు ఉన్న తల్లి ఎవరైనా సరే ఉంటే ఒక కొడుకు కావచ్చు, లేదా ఇద్దరు ముగ్గురు కొడుకులు, అలాగే ఎంతమంది కొడుకులు ఉన్న తల్లైనా సరే ఇక మీ కొడుకుల యొక్క మీ కొడుకుల యొక్క జీవితంలో మీరు వృత్తిని చూడాలి అనుకుంటే కనుక మాత్రం కనుక లేకపోతే వారిపై ఉన్న దృష్టి దోషాలు తొలగిపోవాలి అనుకుంటే వారికి వివాహం కావడం లేని బాధపడతా ఉంటే సంతానం పరంగా వారికి సమస్యలు కానీ ఏదైనా విశేషాలు కానీ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు కెరియర్ పరంగా అవకాశాలు లభించడం లేదని బాధపడుతున్న వారు ఎవరైనా సరే, ఎటువంటి సమస్యలతో అయినా బాధపడేవారు ఉన్నా సరే, ఇక చెప్పిన మాట వినడం లేదని, చదువులు రాణించడం లేదని, ఇటువంటి ఏ సమస్యతో బాధపడుతున్నా సరే దానికి కారణం ఒక రకంగా చెప్పాలంటే దృష్టి దోషం ఉంటుంది. అంటే ఎవరి చూపు అయితే మన పిల్లల మీద చెడుగా ఉంటుందో అటువంటి వారి యొక్క చూపు ప్రభావం వల్ల వారి యొక్క జీవితంలో ఇటువంటి సమస్యలు రావచ్చు, ఎదుర్కొంటూ కూడా ఉంటారు. కాబట్టి ఈ విధంగా ఈ ప్రత్యేకించబడిన రోజు వారిపై ఉన్నటువంటి ఈ దృష్టి దోషాలను మీరు తొలగించవచ్చు. కాబట్టి చిన్న పరిహారం చేయవద్దు. ఈ చిన్న వస్త్రాన్ని తీసుకోండి. అంటే ఎరుపు రంగు గాని లేదా పసుపు రంగు గాని వస్త్రాన్ని తీసుకొని దాంట్లో కొంచెం గళ్ళలో వేసి ఇక ఆ లోపు వేసిన తర్వాత రెండు లవంగాలను కూడా వేయండి. ఎందుకంటే ఇవి దృష్టి దోషాలను నివారించడానికి చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. ఇక ఉప్పుతో దిష్టి తీయడం మనం చూస్తూనే ఉంటాం. అలాగే లవంగాలను కూడా ఇటువంటి శక్తి అనేది అధికంగా ఉంటుంది. అలాగే దానిపైన కొంచెం కుంకుమను కూడా వేయండి. ఇక కుంకుమ నీటితో దిష్టి తీయడం కూడా మనం చూస్తూనే ఉంటాం. ఈ మూడు పదార్థాలు కూడా వేసిన తర్వాత దాన్ని ఒక మూటలా కట్టేసేయండి. ఈ మూటను మీ యొక్క ఎడమ చేతితో పట్టుకొని మీ కొడుకును తూర్పు ముఖంగా కూర్చోబెట్టి వారి ఎడమ చెయ్యి వైపు నుండి ఇక కుడి చేతి వైపు మూడు సార్లు వారి వైపు తిప్పండి. అంటే దిష్టి తీయడం అనేది ప్రతి ఒక్కరికి తెలుసండి. ఆ విధంగా తిప్పిన తర్వాత ఆ యొక్క మూటను తీసుకువెళ్ళి ఇక మీరు నిరసన ప్రదేశంలో అంటే నిర్మానుష్య ప్రదేశంలో కావచ్చు, లేకపోతే ఎవరు తిరగని ప్రదేశంలో కావచ్చు, ప్రవహించే నీరు మీకు అందుబాటులో ఉంటే ఇక అక్కడ కానీ ఏదైనా, లేకపోతే ఏదైనా చెట్టు మొదట్లో కానీ, అంటే ఎవరు తొక్కకుండా ఎవరు తిరగకుండా ఈ ఈ విధంగా పారవేయండి. ఈ పారవేసే సమయంలో ఇక మీరు వెనక్కి తిరిగి చూడకూడదు. ఈ విధంగా కనుక మీరు చేశారంటే మీ కొడుకులపై అలాగే మీ యొక్క సంతానంపై వారిపై ఉన్న దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోయి అలాగే వారి యొక్క జీవితంలో మీరు ఎటువంటి సమస్యలు అయితే ఇంతకు ముందు చూసారో ఆ సమస్యలు అన్నిటికీ కూడా పరిష్కారం దొరికినట్టే. ఎటువంటి ఇక ఫలితం ఉంటుందో మీరే చూస్తారు. పరిహారం వల్ల వారి జీవితంలో శ్రేయస్సు కలుగుతుంది, సుఖ సంతోషాలను కూడా మీరు చూస్తారు. ఎటువంటి సమస్యలతో వారు బాధపడుతున్నా సరే సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా పరిష్కార మార్గం అనేవి కనిపిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఇక మే ఎనిమిదో తేదీన వస్తున్నటువంటి ఈ మౌని అమావాస్య రోజు ఈ చిన్న పరిహారం తప్పక చేసి చూడండి. వారి యొక్క జీవితంలో వృద్ధిని చూస్తారు. దీనికోసం మీరు డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు, శ్రమ పడవలసిన పని అంతకంటే లేదు. ముఖ్యంగా వారిపై ఉన్న దృష్టి దోషం కానీ లేదా అంటే నరదృష్టి నరఘోష లాంటి ప్రతిదీ కూడా పోతాయనేది మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు.